అందరికీ నమస్కారం. సోమవారం రోజు గ్లాసుడు నీళ్లతో ఒక పరిహారం చేస్తే మీకుండే ఎలాంటి ఆర్థిక సమస్యలైనా తొలగిపోతాయి. చాలామంది అనేక రకాలుగా జీవితంలో ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. ఇలా మీకు ఏ విధమైన ఇబ్బంది ఉన్నా, సమస్య ఉన్నా సోమవారం రోజు ఈ పరిహారం చేస్తే తొంభై నిమిషాల్లో అంటే గంటన్నరలో ఆ సమస్య నుంచి బయటపడతారని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ పరిహారం గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న విక్రమ బేతాళ కథను ఇప్పుడు విందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి కే తెచ్చి శవాన్ని తెచ్చుకొని భుజాన వేసుకొని ఎప్పట్లాగానే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చేపట్టిన కార్యం సాధించి తీరాలన్న పట్టుదలతో అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తూ ఉంటే నాకు నిన్ను గురించి ఒక అనుమానం కలుగుతున్నది. అదేమిటి అంటే, అసలు నువ్వు సాధించదలిచిన కార్యం ఏమిటి? అది నీ శక్తి సామర్థ్యాలకు, ప్రతి ప్రతిభకు కీర్తి ప్రతిష్టలు తెచ్చేదా, లేక నలుగురిలో నిన్ను అవమానం అపహాస్య పాలు చేసేదా? ఎందుకంటే ఎవరు తమ స్థాయికి మించిన పనులను లేదా పనులకు పూనుకోరాదని అనుభవజ్ఞులు అంటే మన అనుభవం తెలిసిన పెద్దలు చెప్తూ ఉంటారు. వారి మాటల్లోనే వాస్తవాన్ని నిరూపించేందుకు ఉదాహరణగా వీణాధరి అనే ఒక యువతి కథ చెప్తారు, శ్రమ తెలియకుండా విను అని ఇలా చెప్పసాగాడు బేతాళుడు. చంద్రశిల రాజ్యంలో రాజయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతడి భార్య కామాక్షి. వాళ్లకు చాలా కాలం గడిచాక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ శిశువును చూసి అందరూ కూడా ఆశ్చర్యం చెందారు. ఆ శిశువు కన్ను ముక్కు తీరుతో పాటు శరీరం మేలిమి బంగారంతో తులతూగేలాగా ఉంది. అటువంటి అందాల రాశి తన కుమార్తె అయినందుకు రాజయ్య సంతోషించి ఆమెకు వీణాధరి అని పేరు పెట్టుకున్నాడు. అలా నెలలు సంవత్సరాలు గడిచిపోతూ వీణాధరి పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమె సౌందర్యం మరింత వికసించసాగింది. అమ్మలక్కలు ఆమెతో, నీ అద్భుత సౌందర్యం చూసి ఏ రాజకుమారుడో నిన్ను వివాహమాడతాడు అని హాస్యమాడుతూ ఉండేవాడు. ఈ విధానంగా వీణాధరి మనస్సులో తన పంటి అందెకంతెకు సరిజోడు ఏ రాజకుమారుడో తప్ప సామాన్యుడు కాదని ఆమె అభిప్రాయం బలంగా ముద్రపడిపోయింది. రాజయ్య మిత్రుడు చంద్రయ్యకు శివుడనే కొడుకున్నాడు. వీణాధరి పుట్టినప్పటి నుండి చంద్రయ్య రాజయ్యతో, నీ కూతుర్ని నా కోడలుగా చేసుకుంటాను అంటూ ఉండేవాడు. వీణాధరి శివుడు యుక్త వయస్కులయ్యారు. ఒకనాడు వీణాధరితో, వీణా, నా మనసులోని మాట చెప్తున్నాను.
నువ్వంటే నాకు ప్రాణం. నువ్వొప్పుకుంటే మన పెళ్ళి జరిగేలాగా చేస్తాను అన్నాడు శివుడు. అందుకు వెంటనే వీణాధరి నిన్ను పెళ్ళాడాలన్న కోరిక నాకేమాత్రం లేదు అన్నది. ఆ మాటకు శివుడు నొచ్చుకొని ఇందులో బలవంతం ఏమీ లేదు. నేను మాత్రం నిన్ను తప్ప ఎవర్నీ పెళ్ళాడను అన్నాడు. ఆ జవాబుకు వీణాధరి మౌనంగా ఊరుకున్నది. తన వంటి సామాన్యురాలు రాకుమారుడిని వివాహమాడి రాణివాసం చేయడానికి అసాధారణమైన సౌందర్యమే కాక మంచి వేషభాషలు, నడవడిక కూడా అవసరం అని ఆమె ఆలోచించింది. ఇందుకుగాను కొంతకాలం మహారాణికి పరిచారికగా ఉండి అనుభవం గడించటం అవసరం అనుకున్నది. వీణాధరి స్నేహితురాలైన పద్మదీపిక అనే యువతి మహారాణి చంద్రావతి వద్ద పరిచారికగా పనిచేస్తూ ఉండేది. ఆమె ద్వారా వీణాధరి మహారాణి వద్ద పరిచారికగా ఆశ్రయం సంపాదించినది. ఒకసారి మహారాణి వద్దకు ఒక చిత్రకారుడు వచ్చి మహారాణి, నేను ఒక చిత్రపటం తయారుచేసి తమకు కానుకగా తెచ్చాను అన్నాడు. వీణాధరి ఆ చిత్రపటాన్ని అందుకొని మహారాణికి ఇచ్చింది. ఆ చిత్రపటంలో అస్తమిస్తున్న సూర్యుడు అద్భుతంగా చిత్రించబడ్డాడు. ఆ చిత్రంలోని రంగులు, మేళవింపులకు ముగ్ధురాలైన చంద్రావతి చిత్రకారుడికి వెయ్యి వరహాలు బహుమతిగా ఇచ్చింది. ఆ తర్వాత ఆమె వీణాధరిని దగ్గరికి పిలిచి ఎలా ఉంది చిత్రపటం అని అడిగింది. అందుకు వీణాధరి రోజు చూసే సూర్యుడే కదా, అందులో ఏముంది విశేషము? ఏమైనా దీనికి వెయ్యి వరహాల బహుమతి అవసరం ఎక్కువ అనుకుంటా అని జవాబు ఇచ్చింది. ఆ మాటకు మహారాణి నవ్వి వీణా, భగవంతుడు నీకు అందమైన రూపం ఇచ్చాడే కానీ కళా హృదయం ఇవ్వలేదు. సరే, ఇచ్చే బహుమానం మా స్థాయికి తగినట్లు ఉండాలనే సంగతి నీవెరగవా అన్నది. ఒకరోజు మహారాణి మహారాజు తమ మందిరంలో కూర్చొని ఉండగా వీణాధరి వింజామర విసురుతున్నది. అప్పుడు ఒక గూఢచారి అక్కడికి వచ్చి మహారాజా, వైదేహీరాజు మన రాజ్యంపై దాడి చేయడానికి సైన్యాన్ని సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. అది ఏ క్షణానైనా సరే జరగవచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. యుద్ధవార్త వినగానే వీణాధరి భయంతో వింజామర వీచటం మర్చిపోయింది. మహారాణి మాత్రం నిశ్చలంగా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. మహారాజు ఆమెతో శక్తి సింహుడు దాడి చేయవచ్చు గాని అది అకస్మాత్తుగా మాత్రం కాదు. అతడు దాటవలసిన స్వర్ణముఖి నది తీరాన మన సైన్యం తగు జాగ్రత్తలతోనే ఉన్నది.
అని వీణాధరికేసి తల తిప్పి చూసి, అంతఃపురంలోని వాళ్ళే యుద్ధవార్త విని ఎంతగా భయపడిపోతే ఇక సామాన్యులు మాటేమిటి? ధైర్యంగా ఉండటం నేర్చుకో అన్నాడు. ఒకనాడు రాణి చంద్రావతి వన విహారానికి బయలుదేరింది. ఆమెతో పాటు పరిచారికలందరూ కూడా బయలుదేరారు. అయితే వీణాధరి మాత్రం శిరోవేదన నెపం పెట్టి తప్పించుకున్నది. అందుకు మహారాణి లేనప్పుడు ఆమె నగలు అలంకరించుకొని అద్దంలో చూసుకోవాలన్న కోరిక వీణాధరికి చాలా కాలం నుంచి ఉన్నది. మహారాణి వనవిహారానికి వెళ్ళగానే వీణాధరి ఆమె పట్టు వస్త్రాలు, నగలు ధరించి అద్దం ముందు నిలబడింది. అంతలో ఒక యువకుడు అక్కడికి వచ్చాడు. అక్కడ వీణాధరి సౌందర్యానికి అబ్బురపాటు చెంది, సుందరి, ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. సాధారణమైన దుస్తువులు ధరించి ఉన్న ఆ యువకుడిని చూసి వీణాధరి అతన్ని ఆట పట్టించాలనుకుని, నేను శక్తిపురి రాజ్య యువరాణిని. ఈ రాజ్యం మహారాణి ఆహ్వానం పంపగా విందుకు వచ్చాను అన్నది హుందాగా. అందుకు యువకుడు, నేను ఈ రాజ్యం యువరాజు విజయదీపుని. విద్యాభ్యాసం ముగించుకొని ఇప్పుడే గురుకులం నుంచి వస్తున్నాను. నీ సౌందర్యం నన్ను దిగ్భ్రాంతుని చేసింది. నీకు సమ్మతమైతే పెద్దల అంగీకారంతో మన వివాహము జరిగింది చూసుకుంటానన్నాడు. ఇది విని వీణాధరి పరిహాసమాడిన ఈ యువకుడు సాక్షాత్తు యువరాజునని గ్రహించింది. మరుక్షణం ఆమె విజయదీపుడు పాదాలకు నమస్కరించింది. యువరాజులు క్షమించాలి, నేను మహారాణి పరిచారికను. మహారాణి ఆభరణాలు ధరించి చూసుకోవాలన్న చిత్త చాంచల్యంతో మీరెవరో తెలియక తప్పుగా ప్రవర్తించాను. నా తప్పు క్షమించండి అని వేడుకున్నది. నిజం తెలుసుకున్న విజయదీపుడు చిరునవ్వుతో, భయపడకు, నేను మట్టిలోని మాణిక్యం విలువ గ్రహించాలనే కానీ కాలదన్ని పోను. నువ్వు పరిచారికవైనా సరే పరిణయమాడదలిచాను అన్నాడు. ఆ మాటలతో తేరుకున్న వీణాధరి, యువరాజా, మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. నేను వివాహానికి సమ్మతించకపోతే ఏం చేస్తారు అన్నది. ఆ ప్రశ్నకు విజయదీపుడు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. యువరాజంతవాణ్ణి అడిగితే ఏ యువతి కాదనగలదు? నువ్వు అంగీకరించకపోతే అందుకు కారణం నువ్వు వట్టి అహంకారివైనా అయి ఉండాలి, లేదా మూర్ఖురాలివై ఉండాలి. అలా అయిన పక్షంలో నేను నిన్ను మించిన అందగత్తెను వివాహమాడగలను అన్నాడు. ఆ వెంటనే వీణాధరికి, క్షమించండి మహారాజా, నేను మిమ్మల్ని వివాహమాడలేను. కారణం నా వివాహం మరి ఒకరితో ఏనాడో నిశ్చయమైపోయింది అని అక్కడి నుంచి బయలుదేరి గ్రామం చేరి తనను ప్రేమించిన శివుని వివాహమాడింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వీణాధరి చిన్నప్పటి నుంచి రాజకుమారుడిని వివాహమాడాలని కలలు కన్నది కదా. ఆ కలలు నిజమవుతున్న క్షణంలో జేజేతులా జారవిడుచుకోవడానికి కారణం ఏమిటి? తను ఒక దేశ రాణి కావడానికి అనర్హురాలని అని గ్రహించటం వలన, లేదా మహారాణి ఆమెలో కళాహృదయం లేదని చిన్నగా మందలించింది అందుకా? లేదా మహారాజు ఆమెకు ధైర్యంగా ఉండటం నేర్చుకోవాలని గట్టిగా చెప్పాడు. ఇది జరిగాక వీణాధరి తన స్థాయికి, శక్తి సామర్థ్యాలకు మించిన కార్యం సాధించాలనుకున్నానని గ్రహించి ఉంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావు, నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు వీణాధరి యువరాజును తిరస్కరించడానికి అవేవీ కారణాలు కావు. ఆమె తను కన్న కలలు వాస్తవం చేసుకున్నాక ఇక స్థాయి, శక్తి సామర్థ్యాలు ప్రసక్తే ఉండదు. ఆమె యువరాజును అడిగిన ప్రశ్నకు అతడు ఇచ్చిన జవాబే ఆమె ఆమె అతన్ని వివాహమాడ నిరాకరించడానికి ముఖ్య కారణం. వీణాధరి తనతో వివాహం అంగీకరించకపోతే ఆమెను మించిన మరొక అందకత్తెను వివాహం ఆడగలనన్నాడు యువరాజు. దీని అర్థం ఏమిటంటే ఏదో ఒకనాడు వీణాధరిని మించిన సౌందర్యవతి కంటబడితే యువరాజు ఆమెను భార్యగా చేసుకోగలడు. అప్పుడు వీణాధరి పరిస్థితి హీనమైపోతుంది. ఇది ఆలోచించే ఆమె తన పగటి కలలకు స్వస్తి చెప్పి తనని ఎంతగానో ప్రేమిస్తున్న స్నేహితుడి కొడుకైన వివాహం ఆడింది అన్నాడు. ఆ రాజు ఈ విధంగా మౌనభంగం కలగగానే వేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇక వీడియోలోకి వస్తే ప్రతి మనిషి కూడా దరిద్రాన్ని తరిమివేసి ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించాలని అనుకుంటున్నాడు. దానికోసం రకరకాల పరిహారాలు చేస్తుంటాడు. మీరు ఎన్ని పరిహారాలు చేసినా రాని ఫలితం సోమవారం ఈ ఒక్క పని చేస్తే వస్తుంది. ఏం చేయాలి అంటే సోమవారం రోజు ముందు ఒక రాగి గ్లాసులో కానీ లేదా వెండి గ్లాసులో కానీ నీటిని తీసుకోండి. మరొక విషయం ఏమిటంటే ఈ పరిహారం చేయడానికి మీకు ఒక రూపాయి కూడా ఖర్చు రాదు. ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేయాలి. ఇల్లంతా కూడా తుడిచిన తర్వాత మాత్రమే చేయాలి. ఈ పరిహారాన్ని ఉదయం ఏమీ తినకుండా చేస్తే మంచిది. అనారోగ్యం ఉన్నవారు అయితే తిరిగి చేసిన దోషం ఏమీ లేదు. ముందు రాగి లేదా వెండి గ్లాసులో ఐదు చుక్కల గంగాజలం వేసి తర్వాత మామూలు నీటితో నింపండి. ఇప్పుడు జా గ్లాసులో నీరంతా గంగాజలంగా మారిందనమాట. ఈ గ్లాసులో నీటిలో చిటికెడు పచ్చ కర్పూరం పొడిని కలపండి. ఆ తర్వాత రెండు మామిడాకులను ఈ నీటిలో వేసి ఈ నీటిని ఇల్లంతా కూడా చల్లండి. అయితే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మీరు నీళ్లు చల్లేటప్పుడు గోడలపై మాత్రమే చల్లాలి. రూఫ్ పైన కానీ నేల మీద కానీ చల్లవద్దు.
ఒక బాత్రూమే మాత్రమే వదిలేసి మిగిలిన గదులన్నిటిలో కూడా ఇల్లంతా కూడా గోడలపై నీళ్లు చల్లాలి. ఇలా చేయటం వల్ల చంద్రుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు పొరపాటున కూడా చెప్పులు ధరించవద్దు. ఈ ప్రక్రియ చేసిన తొంభై నిమిషాలకు మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. దోషాలన్నీ కూడా పోతాయి. గ్రహ బలం పెరుగుతుంది. ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు లేదా ఆర్థిక బాధలు ఉంటే అవి తొలగిపోతాయి. ఇవి ఇక్కడ నమ్మకం ప్రధానం. కర్పూరం చంద్రుడికి సంకేతం. ఆ కర్పూరం కలిపిన నీటిని సోమవారం రోజు ఇంట్లో చల్లటం వలన గంటన్నరలో మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రతి సోమవారం ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో వారికి జీవితంలో తిరగనేది ఉండదు. చేసే పనిలో విజయం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కనుక మీరు కూడా సోమవారం రోజు గ్లాసు నీళ్ళతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీ కుటుంబంతో జీవించండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మాత్రం ఈ పరిహారం ఏమీ తినకుండా పడగడుపున చేస్తే ఫలితం అనేది వెంటనే కనిపిస్తుంది. ఉండలేని వారు ఏదో ఒక ఆహారాన్ని తీసుకొని చేస్తే ఫలితం అనేది కాస్త ఆలస్యం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Please share, subscribe my channel. కాబట్టి రేపు సోమవారం రోజు గ్లాస్ నీళ్ళతో ఈ పరిహారం చేయండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండండి.